Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో 10 ఫలితాల్లో సత్తా చాటిన మహర్షి దయానంద గురుకుల పాఠశాల విద్యార్థులు. అనంతపురం జిల్లా గుత్తి పట్టణానికి చెందిన మహర్షి దయానంద గురుకుల పాఠశాల విద్యార్థులు బుధవారం 10వ తరగతి ఫలితాల్లో సత్తా చాటారని పాఠశాల కరెస్పాండెంట్లు వేదమూర్తి, విద్యాధర్ పాఠశాలలో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 43 మందిలో 42 మంది పాస్ అయ్యారని, మొత్తం 98% వచ్చారని, అలాగే జి మైథిలి 592 రెండవ మండల టాపర్గా నిలవడం జరిగిందని తెలిపారు. అలాగే టాపర్ మైథిలి మాట్లాడుతూ నాకు ఇన్ని మార్కులు రావడానికి కృషి చేసిన మహర్షి దయానంద గురుకుల పాఠశాల ఉపాధ్యాయులకు, కరెస్పాండెంట్లకు కృతజ్ఞతలను తెలిపారు. ఎంపీసీ తీసుకుని ఇంజనీరింగ్ చేరడమే నా లక్ష్యంగా భావిస్తున్నానని తెలిపారు. అనంతరం అమ్మాయికి పూల పుష్పం అందజేసి స్వీట్ తినిపించి సంబరాలు జరుపుకున్నారు. మా పాఠశాల విద్యార్థిని టాప్ 2లో నిలవడం హర్షణీయమన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
క్లాప్. సార్ ఇక్కడ చూడు.
సార్ కొద్దిగా ముందుకు రండి సార్.
కరెక్ట్గా కూర్చుంటుంది అనమాట.
ఈరోజు 10వ తరగతి 2025 రిజల్టులో మా పాఠశాల అత్యధికంగా 600కు గాను 592 మార్కులు సాధించి మాకు భగవంతుడు గట్టిగా ఆశీర్వదించడం జరిగింది. మేము ఈ సంవత్సరం నూతన భవనంలో బిల్డింగ్ స్టార్ట్ చేయడం జరిగింది. సో మా ఉపాధ్యాయులుగా భవనం నూతనంగా ఉండడం కాదు, మనం ఒక రిజల్ట్ కూడా చాలా గట్టిగా ఉండాలనే తపనతో మా ఉపాధ్యాయులు అందరూ కూడా కృషి చేయడం జరిగింది. సో భగవంతుడు మా ఆశీర్వాదం వల్ల, మా ఉపాధ్యాయుల యొక్క కృషి వల్ల మాకు ఈ రిజల్ట్ మేము సాధించగలిగినాం. కాకపోతే ప్రతి సంవత్సరం, ఈ సంవత్సరమే కాదు, ప్రతి సంవత్సరం మా పాఠశాల 1986 నుంచి మా పాఠశాల ఇదే రిజల్ట్ కొనసాగిస్తూ ఉంది. అందులో కొన్ని సబ్జెక్టులలో, అన్ని సబ్జెక్టుల్లోనూ ఆల్మోస్ట్ 100కి 100 రావడం జరిగింది. ఆ ఉపాధ్యాయులకి నా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇలాగే ఈ యొక్క ఆచారాన్ని ఇంకా కొన్ని సంవత్సరాలు కంటిన్యూ చేస్తారని చెప్పేసి నేను విశ్వసిస్తున్నాను. అలాగే విద్యార్థికి మంచి భవిష్యత్తు ఉంటుంది. ఈ విద్యార్థి యొక్క కృషి ఎటువంటిదంటే కంపల్సరీ ఉపాధ్యాయులు చెప్పిండేది 100కి 100% మరీ ఇంటికి పోయి కూడా తిరిగి చదువుతూ ఎంతో డిసిప్లిన్ ఉన్న విద్యార్థి కాబట్టి ఈ రిజల్ట్ సాధించింది. అలాగే ఈ విద్యార్థిని చూసి మరికొద్దిమంది మా విద్యార్థులు, ముందు తరగతి విద్యార్థులంతా కూడా ఇన్స్పైర్ కావాలని చెప్పేసి కోరుకుంటూ మరి ఒకసారి విద్యార్థులకు, విద్యార్థినికిను మా ఉపాధ్యాయులకి congratulation sir, very good, well result.
మీరు కూడా.
Santosh sir, మీ ఫోటోలు కొట్టు. ఏంటి జానీ సార్ ఏంటి?
ఓకే.
నేను గుత్తి పాఠశాలలోని మహర్షి దయానంద గురుకులం నుంచి 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు చదివాను. 10వ తరగతిలో మా విద్యార్థులు నాకు మంచి విద్యను అందించారు.
సరే.
సరే, ఓకే.
మా ఉపాధ్యాయులు.
ఆరో
నేను చిన్నప్పటి నుంచి ఇక్కడే చదివాను.
Sir, password sir.
1986-86.
చెప్పమ్మా.
నేను గుత్తి పాఠశాలలోని మహర్షి దయానంద గురుకులం. నా పేరు మైథిలి. నేను గుత్తి పాఠశాలలోని మహర్షి దయానంద గురుకులంలో చదువుతున్నాను. 10వ తరగతి రిజల్ట్ వచ్చిన తర్వాత నాకు 600కు గాను 592 మార్కులు వచ్చినాయి. దానికి కారణం మా ఉపాధ్యాయులే. ఈ స్కూల్ యాజమాన్యం నాకు మంచి విద్యను అందించింది. Thank you.
Next time చేస్తాం.
నెక్స్ట్.
నెక్స్ట్ నేను ఎంపీసీ తీసుకుందాం అనుకుంటున్నాను. ఆర్డిటీలో సీట్ అప్లై చేయాలనుకుంటున్నాను. ఇంజనీర్ కావాలనేది నా గోల్.
Congratulations.